హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఫ్రెండ్స్ ఈరోజు రిలీజ్ అయిన war two cinema junior N T R Hrithik Roshan కలిసి నటించిన సినిమా వార్ టూ. ఈ సినిమా రిలీజ్ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున హంగామా చేశారు. అలాగే సందడి మీద సందడి చేశారు. చాలా బాగా ఎంటర్టైన్మెంట్గా అరుస్తూ కేకలేస్తూ రిలీజ్ సందర్భంగా వాళ్ళ యొక్క ఆనందం వ్యక్తం చేసుకున్నారు. సో వాళ్ళ యొక్క ఆనందానికి అవధులు హద్దులు లేకుండా చాలా బాగా ఎంజాయ్మెంట్ చేశారు. అలాగే వార్ టూ కట్టడి ముందర పెద్ద పెద్ద టపాకాయలతో బాంబులు బాణాసంచా పేల్చి ఆనందం వ్యక్తం చేశారు. అలాగే ఈ సినిమా చాలా బాగా హిట్ అవ్వాలని, బ్లాక్ బస్టర్ కొట్టాలని కోరుకుంటున్నారు. అలాగే మొత్తం అనంతపురం అంతా థియేటర్ల ముందు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ సినిమా చాలా బాగా ఉందని వాళ్ళ యొక్క ఆనందానికి హద్దులు లేకుండా చాలా బాగా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరు షేర్ చేసుకున్నారు. గతంలో తాను ఎప్పుడూ చూడని విధంగా ఈ సినిమా ఉందని హర్షం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ బాలీవుడ్లో నటించిన తొలి సినిమా సూపర్ హిట్ కావడం సంతోషంగా ఉందన్నారు. మీరు ఈ సినిమా చూస్తుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.